Please subscribe P T V Media for more updates. Thank you.
బీచ్‌లో మునిగిపోతున్న వ్యక్తిని కాపాడిన బాపట్ల పోలీసులు. శివ శంకర్. చలువాది. బాపట్ల జిల్లా సూర్యలంక బీచ్‌లో ఓ వ్యక్తి మునిగిపోయాడు. అది గమనించిన పోలీసులు అతడ్ని కాపాడారు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఈ మేరకు ఏపీ డీజీపీ ద్వారకా తిరుమల రావు పోలీసులను అభినందించారు. చాకచక్యంగా వ్యవహరించి ప్రాణాలు కాపాడారని పోలీసులను మెచ్చుకున్నారు. PTV Bapatla.
Please subscribe P T V Media for more updates. Thank you. P T V Media.